15/5/2024 బుధవారం రోజున రంగశాయిపేట జూనియర్ కాలేజ్ మైదానంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల సహాయార్థం వాగ్భట యోగా అండ్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి రెడ్ క్రాస్ సొసైటీ వరంగల్ వారు సహకారంతో రక్తదాన సేకరణ జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొని రక్తదాతలుగా కావాలని కోరుకుంటున్నాం.
సార్, సమయం, సమయం.
తేదీ 15/5/2024 బుధవారం రోజున ఉదయం 5:30 గంటల నుండి ఉదయం 9 గంటల వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఇట్టి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా అందరినీ వాగ్భట యోగా అండ్ వాకర్స్ అసోసియేషన్ తరఫున కోరడం జరుగుతుంది.